ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. జనాల స్పందన కూడా చాలా బాగుంది. అందరికి కూడా లోకేష్ గారు రావడం మాకు చాలా ఈ ఏరియాకి వచ్చేప్పటికి, గవర్నమెంట్ వచ్చేటప్పటికి చంద్రబాబు గారు ఆయన మీద నమ్మకంతో ప్రజలు కూడా ఆయన నమ్మి ఓటేశారు. దానికి తగ్గట్టుగానే పరిపాలన అయితే బాగుంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి పది నెలలు దాటుతుంది, గవర్నమెంట్ ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుందని వైసీపీలు మాట.
సార్ ఆల్రెడీ నాశనం చేసేసారు కదా సార్ వైసీపీ వాళ్ళు. ఇంకా ఆయన గాడి పెట్టి ఇప్పుడు పింఛను మూడు వేలు చేస్తారని చెప్పి ఐదు సంవత్సరాలు చేసుకున్నారు. వచ్చిన గెలిచిన వెంటనే మళ్ళీ రెండు నెలలు కూడా బిఫోర్ మాకు కల్పించారు కదా సార్. ఒకటి ఒకటి రోడ్లు గొంతు కూడా పోచలేదు సార్ ఇప్పటి వరకు. అలాంటిది రోడ్లు ఇంత రోడ్లు ఇంత బాగున్నాయి, ఇంత బాగుందంటే ఆయన వాళ్ళే కదా సార్, టీడీపీ
అంటే ఇప్పుడు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత కూడా దగ్గర తొమ్మిది నెలలు పెట్టి ఏ పార్టీ చేయలేదు సార్. తర్వాత ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు చేసింది ఏంటంటే మొత్తం అప్పే కదా సార్. అప్పు చేసి జనాల దగ్గర వృద్ధి చేశారు. ఇప్పుడు ఈయన డెవలప్మెంట్ చేస్తూనే, ఈయన ఫస్ట్ నుంచి మన హామీ ఇచ్చినట్టే డెవలప్ చేస్తూనే మేము ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని అంటున్నారు కదా.
సార్, అమరావతి ఈ రోజు వర్క్ జరగటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్, పూర్తి నమ్మకం ఉంది సార్. మన అమరావతి రాజధాని అనేది కన్ఫామ్. ఇంతకుముందు మూడు ముక్కలు ఆటలు ఆడాడు ఆయన, ఇది ఇప్పుడు ఆయన కాదు, చక్కగా మన రాజధాని అమరావతి అనేది
సార్, మంగళగిరి నియోజకవర్గంలో మీ స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. అసలు ఆయన గురించి మీకు చెప్పడం అంటే పది నెలల్లోనే మనకి ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ అలాగే చేసుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ మూడు వేలు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎంత త్వరగా పట్టాలు ఇస్తారని అసలు
ఎవరు ఊహించలేదు సార్. మాకే మేమే వాస్తవంగా పార్టీ మీటింగ్ లో కానీ ఏ కానీ దేనికి కానీ వెళ్ళినా కానీ లోకేష్ గారు మీరు హామీ ఇవ్వండి, నాది భరోసా అన్నారు. దానికి తగ్గట్టుగానే మనం నిలబెట్టారని అనుకుంటున్నాం.
అంటే అంటే ఇప్పుడు ఒకేసారి పట్టాలు అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా ఇలా చేశారా?
లేదు సార్, ఏమీ చేయలేదు. చెప్పుకుంటూ వచ్చారు సార్, పట్టాలు ఇస్తాం అది ఇది అని, కానీ ఎవరు ఏమీ చేయలేదు సార్. అలాంటిది లోకేష్ గారు అసలు గెలవకపోయినా ఆయన అలాగే చేసుకుంటూ వచ్చారు. గెలిచిన తర్వాత వెంటనే దాన్ని నిరూపించారు.
రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి పరుగులు తీస్తుంది, నో డౌట్. ఎవరికి కూడా సందేహాలు కూడా లేవు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఇదివరకు ఎన్నో అవాకులు పవాకులకు వెలిసినా సరే ప్రజలు ఎవరో నమ్మే దశలో లేరు. వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు పనికిరాని చేశారు. ఇదివరకు ఇళ్ల పట్టాలు కూడా ఎక్కడ పనికిరాని ఏ గోతుల్లో, నీళ్ళల్లో, చెరువుల్లో ఇచ్చారు, అవి పనికిరాని. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు పాదయాత్రప్పుడు యువగళంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి వారికి, ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇల్లు గాని, స్థలంలో అది వరకు గవర్నమెంట్ స్థలాల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వటం గాని చాలా గొప్ప విషయము.
సార్, ఈ పట్టాలు నారా లోకేష్ గారు ఇవ్వటం మీ నియోజకవర్గంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చాలా గొప్పగా అనిపిస్తుంది. పేదవారు కూడా మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడంటే ఈ ఆత్మస్థైర్యం అనేది ఉంటుంది. అసలు ఇల్లు అనేది జీవిత అవసరాల్లో ఒక ముఖ్యమైన అంశం. తిన్నా తినకపోయినా ఒక రోజు పస్తుందా, మన ఇంట్లో ఉన్నటువంటి మనోధైర్యం వేరు, ఆ బలం వేరు, ఆ సంకల్పం వేరు.
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారు అసలు?
చేయలేదు, చేస్తామని చెప్పి ఆ భూములు కొని లక్ష రూపాయలు చేసి ముప్పై లక్షలకు పదిహేను లక్షలు కొని దోచుకుంటా పనికొచ్చారు. కానీ వాటిల్లో ఒక ఇల్లు కూడా నిర్మించాలి. ఇల్లు కనుక నిర్మించి ఇస్తే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అది కూడా పనికిరాని భూములు ఇచ్చారు. అవి మెరక తోలుకుంటాకే బోల మళ్ళీ మెరకకు మళ్ళీ లోన్లు పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఇటువంటి పనులు చేసి ఆర్థిక వ్యవస్థని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా చిన్నాభరణం చేసినటువంటి వారిని ఇప్పుడు అందరూ కూడా అసహించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ మంగళగిరి నియోజకవర్గంలో పట్టాలు ఇవ్వటం ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా గొప్పగా. ఆయనతో అందరూ కూడా కొడుకులాగా భావించి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. అసలు ఊహించలేదు. ఆయన కార్యక్రమాలు చూస్తున్నాను. ఆలోచన ఉన్న మనిషికి కరెక్ట్ గా ముందు అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్న మనిషికి మనకి పదవి ఇచ్చాము, మంత్రి చేసాం. ఇప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
చాలా బాగుందండి ఈ గవర్నమెంట్ ఇప్పుడు.
గతంలో ఎలా ఉంది సార్?
అమ్మ బాబోయ్, ఏం చెప్పాలన్నా అర్థం అవట్లేదు. కానీ మరి ఆ పరిపాలన మాత్రం మళ్ళీ జీవితంలో మాకు వద్దండి. మళ్ళీ ఆయన రాకూడదు, ఆ ప్రభుత్వం రాకూడదు.
అంటే ఇప్పుడు వైసీపీలో అంటారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇది అనమాట.
ఇప్పుడు వచ్చిన ఎన్నెలు లేదండి, ఎప్పుడు ఎమ్మడే చేస్తారండి. ఒకటొకటి చేసుకోవద్దు. నాకు గ్యాస్ బండ్లు ఫ్రీ ఇచ్చారు మొన్న, మూడు మూడు బండ్లు. ఒక బండ అయిపోయింది, రేపు నుండి ఇంకో బండ. ఇంటి పట్టాలు అనుకో అన్నారు, ఇంటి సొంత ఇంటి పట్టాలు ఇస్తాను. అది ఇప్పుడు రన్నింగ్ లో జరుగుతుంది.
ఈ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, రాష్ట్రంలో కక్ష సాధింపులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ.
లేదు ఇప్పుడు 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 ప్రభుత్వం అంటే అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారు అది చెప్పాలండి. అలాంటి ఏం లేవు. ఈ గవర్నమెంట్ ఏమంటే పేదవాళ్ళకి శుభ్రం చూద్దామనే ఆలోచనలో వచ్చారు కానీ పక్కన పక్కన వాళ్ళని మళ్ళీ లోపల వేయాలి, ఆ పాత ప్రభుత్వంలో మనం ఉండాలి అనే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి.
సార్, ఈరోజు అమరావతికి డెవలప్ చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, బిల్డింగ్ కూడా బాగా చేస్తారు. అప్పుడేమో చెత్త పెద్ద పెద్ద చెట్లు మునిగిపోయి ఆ బిల్డింగ్ అంతా తుప్పు పెట్టేసి ఉన్నాయి భూమి. ఇప్పుడే శుభ్రంగా సున్నాలు గిన్నెలు వేస్తున్నాయి.
కక్ష సాధింపిస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది మాట్లాడుతున్నారు.
లేదు లేదు, అవన్నీ ఉత్తి మాటలండి, ఉత్తి మాటలు అవన్నీ. అలాగేం జరగట్లా, కష్ట సాధింపు ఏమి లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు చూసుకుని చేస్తున్నారే కానీ మేము ఆ పలానా ఆయన చేయమని చెప్తే మాత్రం చేయట్లే ఎవరు.
ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. గత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంటే చాలా బాగుంది.
గత పరిపాలనకి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా సార్?
గత పరిపాలన ఏముంది, రోడ్లన్నీ గుంతలు ఉండేవి, రోడ్లు సవ్యంగా ఉండేవి కాదు. ఏమైనా మాట్లాడాలన్నా భయం వేసేది. ఇప్పుడైతే చాలా క్లారిటీగా బాగుంది. రోడ్లు ఇప్పుడు గుంతలు అయి పూడ్చారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. ప్రభుత్వం తీరు కూడా బాగుంది.
అంటే ఒకసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వట్లేదు అది ఇది అని వైసీపీలో మాట్లాడుతున్నారు, మీరు ఏమన్నారు?
పథకాలు ఎవరు ఇవ్వట్లేదండి. ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు, వికలాంగులకి ఆరు వేలు ఇస్తున్నారు. ఎవరు ఇవ్వట్లేదు చెప్పండి. గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ బండ్లు. రేపు మే నెలలో తల్లికి వందనం ఇస్తారు. ఇంకేం కావాలండి? నెమ్మదిగా చేసుకుంటా వస్తున్నారు. అమరావతి కూడా డెవలప్ చేస్తున్నారు, రాజధాని కూడా కడతారు. చాలా బాగుంది ఫ్యూచర్.
అంటే గతంలో అక్కడ అమరావతి గవర్నమెంట్ పది నెలలు అయింది వచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది అది దాన్ని వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నేను మీరే
రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది ఆయనండి, చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు అంటే విజనరీ లీడర్. అంటే చంద్రబాబు ఎక్కడ ఉండిద్దో డెవలప్మెంట్ అక్కడ ఉన్నట్టే. ఇప్పుడు మన వృద్ధి రేటు పెరిగింది, ఎయిట్ పాయింట్ టూకి వచ్చింది. అది వరకు గతంలో ఏంది సిక్స్ పాయింట్ వన్ ఉంది. పెరిగినట్టే కదా, ఆదాయం పెరిగినట్టే కదా, రాష్ట్రం అభివృద్ధి చెందినట్టే కదా.
మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
ఆయన పనితీరు బ్రహ్మాండంగా ఉంది. మంత్రి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఆయన ఏది చేయాలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ప్రతిపక్షంలో ఎలా అయితే అందుబాటులో ఉంటున్నాడో అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా దర్బార్ అనేది ఒకటి నిర్వహించి ప్రజలందరికీ ఏ సమస్య అయితే డైరెక్ట్ గా లోకేష్ గారికి చెప్పగానే ఆ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. పరిష్కారం జనాభా కూడా ఉన్నారు. వాళ్ళు మళ్ళా మనకు వచ్చి చెప్తున్నారు కదా సమస్యలు పరిష్కారం అవుతున్నాయని కూడా. అలాగే ఇప్పుడున్న ఈ నియోజకవర్గంలో కొండ రెవెన్యూలో గత నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారే గానీ వాళ్ళకి ఎటువంటి అథారిటీ గానీ వాళ్ళకి ఎటువంటి ఇచ్చింది లేదు ఇంతవరకు. ఏ గవర్నమెంట్ రాని ఇదిగో ఇస్తున్నాం, అదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం అని చెప్పడమే గానీ ఇలా బాధ్యతగా తీసుకొని ఆయన ఎక్కిన పది నెలల్లోనే అందరినీ పిలిచి పట్టాలు ఇచ్చి బట్టలు పెట్టి పంపిస్తున్నారు. అదొక్క ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది ఈ నియోజకవర్గంలో.
అంటే పది సంవత్సరాలు చేసిన గత ఎమ్మెల్యే అసలు ఏమి నియోజకవర్గానికి ఏం చేశారు?
ఏం చేశాడో చూపిమన్నాను ఆయన. ఆయన ఏం చేశాను, నేను ఏం చేశాను, ఇక్కడ ప్రజలకు ఏం చేశానని చూపిమన్నాను. ఒక ప్రజలకు నాకు ఇలా అలా రామకృష్ణారెడ్డి గారు ఇది చేశారని చూపిస్తే అప్పుడు ఏంటనేది జనాలు చెప్తారు.
అంటే ఈ రోజు పట్టాలు ఇవ్వటంపై ఇప్పుడు స్థానికంగా మీరు ఉంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇది మాటలతో చెప్పుకునేది కాదు. ఈ జనాల్లో ఆనందోత్సాహం ఎక్కువగా ఉందన్నమాట. ఆ పట్టా పొందిన వాళ్ళని అడిగితే మీరు కన్ఫామ్ తెలిసిపోద్ది వాళ్ళ కళ్ళల్లో ఆనందం కానీ
అంటే మా నారా లోకేష్ గారు ఇంత త్వరగా పట్టాలు ఇస్తారని అసలు ఊహించ
ఊహించాల. ఆయన రెండు సంవత్సరాలు టైం అడిగారు. రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుని రెండు సంవత్సరాలు టైం అడిగారు ప్రతి ఒక్కరు. కానీ వచ్చిన పది నెలల్లోనే ఆయన అన్న మాట ప్రకారం ముందుగానే ముందుగా చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నారా లోకేష్ గారే చెప్పిన మాట ప్రకారం. అంటే పరిపాలన చాలా మంచిగా చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళైతే వన్ బై వన్ ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి ఉన్న గవర్నమెంట్ లో మూడు వేల రూపాయలు రూపాయి కూడా పెంచింది లేదు. అలాంటిది వికలాంగులు రాగానే ఆరు వేల రూపాయలు చేశాడు. రెట్టింపు చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నింపాడు ఆయన. ఆయన పరిపాలనా విధానం బాగానే ఉంది. వన్ బై వన్ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇచ్చుకుంటూ వచ్చారు, అది కూడా జరుగుతుంది. తర్వాత రేపు మే నెలలో అమ్మ ఒడి అంటున్నారు. పథకాలు ఒకటి వన్ బై వన్ అమలు చేసుకుంటూ వస్తున్నారు. మన రాష్ట్ర పరిస్థితి ఏంటనేది తెలుసు ప్రజలు ప్రజలు ప్రతి ఒక్కరికి.
అంటే
ఇలాంటి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క పథకాన్ని నీట్ గా అమలు చేసుకుంటూ వస్తున్నారు.
అంటే వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇంకా ఇవ్వట్లేదు, చెప్పిన హామీలు ఇంకా అమలు చేయలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
పథకాలంటే ఏంటండి, పింఛన్ పథకం కదా. పింఛన్ పథకం కింద అదే తీసుకోరాలి ఆమోదంగా నాలుగు వేల రూపాయలు చేశారు. వాళ్ళు ఏం చేశారు, రెండు వేల రూపాయలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటే ఆయన దిగిపోయే నాటికి మూడు వేలు చేశారు. ఈయన కానీ ఎక్కంగానే నాలుగు నెలలు కలిపి ఈ నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన కనుక చంద్రబాబు నాయుడు ఒక్కరికే దక్కిద్ది. పింఛన్లు కనుక పెంపుదల ఉందంటే అది చంద్రబాబు నాయుడు ఒక్కరికే సాధ్యం. రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేయటం కానీ, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేయటం కానీ, రెండు వేల నుంచి మూడు వేలు జగన్మోహన్ రెడ్డి చేసినా దాన్ని మూడు వేల నుంచి ఒక్కసారిగా ఒకేసారిగా నాలుగు వేల రూపాయలు చేసిన కనుక ఓన్లీ చంద్రబాబు నాయుడుకే దక్కిద్ది. ఒక్కసారి మనం గమనిస్తే గంజాయి కూడా ఎంతెంత తగ్గుతుంది ఏంటి అనేది, ఎక్కడైతే పంటలు ఉన్నాయో దాన్ని నిర్మూలన చేసే విధంగా వాళ్ళు వెళ్తున్నారు. అయితే రాగానే మనకు మొత్తం గంజాయి ఆగిపోవాలంటే ఎప్పటి నుంచో పాతుకుపోయింది. అది వన్ బై వన్ నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళైతే. గంజాయిలో కానీ, ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, పోలీసుల విషయంలో కానీ జాగ్రత్తగా వెళ్తున్నారు.
అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ నేతలు కానీ అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎవరి మీద జరిగినాయి అన్న? ఎవరి మీద జరిగిన దాడులు? వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అంతే. ఈ రోజు కోర్టులో ఉండటం కానీ, వాళ్ళు జైల్లో ఉండటం కానీ, వాళ్ళు చేసిన తప్పులు. సామాన్య మానవుల మీద వాళ్ళ మీద ఏం దాడులు జరగట్లేదు ఎక్కడ. వాళ్ళు రాజకీయ నాయకులుగా వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళ తప్పులు తగ్గట్టుగా వాళ్ళు జైల్లోకి వెళ్తున్నారు. ఇంకా అలాగే చేస్తున్నారు కానీ దాడులు ఎక్కడ జరగట్లేదని ఎవరి మీద.
అంటే జ- జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మేము మళ్ళీ మూడు సంవత్సరాలు ఓపిక పట్టండి, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆయన అనుకుంటే రారు, ప్రజలు అనుకోవాలి. మళ్ళీ ఆయన ఎక్కారని ప్రజలు అనుకోవాలి. అది అనుకుంటారు అనుకోండి, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తెలిసిద్ది. మళ్ళీ ఆ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అయిపోయిన తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు అనే మాట ఆయన అంటానే ఉంటాడు. ఇంకా.